నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో ఉన్నత చదువులు చదివిన వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఉపాధి పొందుతూ ఆదర్శంగా నిలుస్తున్న శ్రీకాకుళం జిల్లాకు చెందిన యువ రైతు గౌతమ్ విజయగాథను తెలుసుకుందాం. చదువుకుంది బీఎస్సీ ఎలక్ట్రానిక్స్. ఉద్యోగ ప్రయత్నాలు చేసి విసిగి వేసారి స్వయం ఉపాధి పొందాలన్న కృతనిశ్చయంతో వ్యవసాయ అనుబంధ రంగాల వైపు మక్కువ చూపాడు. ఉన్నత చదువులు చదివి సాగు వైపు ఎందుకు అని తల్లిదండ్రులు వారించినా వినలేదు. తన తెలివితేటలకు కాస్త శ్రమను జోడించి పట్టుదలతో పుట్టగొడుగులు పెంపకాన్ని ప్రారంభించాడు. శ్రీకాకుళం జిల్లాలోని వాకలవలస గ్రామానికి చెందిన యువ రైతు గౌతమ్ మొదట అవగాహన లేమితో తడబడ్డాడు. సమస్యకు కారణమేంటో తెలుసుకున్నాడు. ఎలాగైనా పడిన చోటే లేచి నిలబడాలన్న నిర్ణయానికి వచ్చాడు. తానేంటో నిరూపించుకోవాలనుకున్నాడు. ఆ పట్టుదలే గౌతమ్ను నేడు యువతరానికి ఆదర్శంగా నిలిచేలా చేసింది.
బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశానండి. బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ కంప్లీట్ చేసిన తర్వాత నాకు వ్యవసాయంపై ఉన్న మక్కువతో మష్రూమ్ కల్టివేషన్ మీద ఇంట్రెస్ట్తో నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. మొదట ఈ మష్రూమ్ కల్టివేషన్కి ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎవరు ట్రైనింగ్ ఇస్తారని ఎటువంటి నాలెడ్జ్ అయితే నా దగ్గర ఎటువంటిది లేదు. నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను. ఆ యూట్యూబ్లో వీడియోస్ చూసి మష్రూమ్ కల్టివేషన్ చేయాలి అనేసి చాలా రీసెర్చ్ ఆర్టికల్స్ అనేవి చూశానండి. చూసిన తర్వాత మనం మన వాతావరణంలో 5 రకాల పుట్టగొడుగులను మనం పెంచుకోవచ్చని తెలుసుకున్నాను. ఈ పుట్టగొడుగుల పెంపకానికి మొదటగా కావాల్సింది స్పాన్, విత్తనము. ఈ విత్తనం అనేది మనకి దొరకడము, ట్రాన్స్పోర్టింగ్ అనేది చాలా కష్టంగా మారిపోతున్న తరుణం అండి ఇది. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి ప్రస్తుతం ఉన్న సమస్య విత్తన సమస్య. విత్తనం ట్రాన్స్పోర్టింగ్ అనేది చాలా కష్టంగా ఉంటుంది. నెక్స్ట్ మనకి మష్రూమ్ కల్టివేషన్లో వచ్చేసరికి కెమికల్ మెథడ్లో కాకుండా ఆర్గానిక్ మెథడ్లో చేయాలనేది నా ఆలోచన. ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో కెమికల్తో నిండిపోతున్న తరుణంలో ఆర్గానిక్ మెథడ్లో ప్రజలకి మష్రూమ్ అనేది అందించాలనేది నా టార్గెట్. అయితే దీనికి మనకి టెంపరేచర్ శీతాకాలంలో ఒకలా ఉంటుంది, వేసవికాలంలో ఒకలా ఉంటుంది. మష్రూమ్ కల్టివేషన్ చేయడానికి ఒక్కొక్క రకమైన మష్రూమ్కి ఒక్కొక్క రకమైన వాతావరణం అనేది అవసరం ఉంటుంది. అందుకారణం వలన నేను శీతాకాలం సంవత్సరంలో సుమారు 6 నెలల వరకు ముచ్చిపు చిప్ప పుట్టగొడుగులు పెంపకం అనేది ఎంచుకుంటాను. మిగిలిన 6 మాసాలు అనేది మిల్కీ మష్రూమ్ అనేది ఎంచుకుంటాను సార్. ఈ ముత్యపు చిప్ప పుట్టగొడుగులు మనకి పెంపకానికి సుమారు 15 నుంచి 28 డిగ్రీల ఉష్ణోగ్రత అనేది కావాలి ముత్యపు చిప్ప పుట్టగొడుగులకి. అదే మిల్కీ మష్రూమ్ వచ్చేసరికి ఈ 28 నుంచి 30 దాటి 30, 32, 35 వరకు ఉష్ణోగ్రతలు అనేవి కావాలి. వేసవిలో మనకు మంచిగా సూటబుల్ అయ్యేది మిల్కీ మష్రూమ్, శీతాకాలంలో మంచిగా సపోర్ట్ అయ్యేది ముత్యపు చిప్ప పుట్టగొడుగులు అండి.
2.5 లక్షల రూపాయల పెట్టుబడితో పుట్టగొడుగులు పెంపకాన్ని ప్రారంభించాడు గౌతమ్. సీజన్ వారీగా వచ్చే వాతావరణ మార్పులను అనుసరించి 2 రకాల పుట్టగొడుగులను పెంచుతున్నాడు. 6 నెలలు ముత్యపు చిప్ప పుట్టగొడుగులలో, మరో 6 నెలలు మిల్కీ మష్రూమ్స్ పెంపకం చేస్తున్నాడు. చిన్నపాటి గదిని నిర్మించుకుని అందులో కృత్రిమ వాతావరణాన్ని కల్పిస్తూ సేంద్రియ పద్ధతుల్లో పుట్టగొడుగులు పెంచుతున్నాడు. ప్రారంభంలో కెమికల్తో వీటిని పెంచడం వల్ల చాలా సమస్యలు ఎదురయ్యాయని, ప్రస్తుతం స్ట్రీమింగ్ పద్ధతిలో పుట్టగొడుగుల పెంపకం ద్వారా నాణ్యమైన పుట్టగొడుగులు అందడంతో పాటు దిగుబడి అధికంగా ఉంటుందంటున్నారు ఈ సాగుదారు. నెలకు ఎంత లేదన్నా 60,000 వరకు ఆదాయాన్ని పొందవచ్చని తెలిపాడు.
ఇప్పుడు ఈ మష్రూమ్ కల్టివేషన్లో మనకి ఏంటంటే చాలా వరకు కెమికల్స్ అనేవి యూజ్ చేస్తారు. మనం కెమికల్స్ యూజ్ చేయకుండా స్టీమింగ్ మెథడ్లో స్టెరిలైజేషన్ చేసి దీన్ని మనం గ్రో చేయగలిగితే మనకి అధిక దిగుబడులు వస్తాయండి. ఆర్గానిక్ మెథడ్కి కెమికల్ మెథడ్కి చాలా వేరియేషన్స్ ఉన్నాయి. కెమికల్ మెథడ్స్ దిగుబడి తక్కువ, క్వాలిటీ కూడా తక్కువ. ఆర్గానిక్ మెథడ్లో క్వాలిటీ ఎక్కువ, దిగుబడి ఎక్కువ. అయితే ఇప్పుడు నేను ఇప్పుడు చేస్తున్న పుట్టగొడుగు ముత్యపు చిప్ప పుట్టగొడుగులండి. డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత యూట్యూబ్లో చూసి చాలా వీడియోస్ చూసి చేయాలనే టార్గెట్తో ఫస్ట్ కెమికల్ మెథడ్లో మష్రూమ్ కల్టివేషన్ చేశానండి. కెమికల్ మెథడ్లో చేశాక నాకు స్పాన్ తీసుకొచ్చి చిన్న రూమ్లో, ఇంట్లో ఒక చిన్న గదిలో మొదట ప్రారంభించాను. కెమికల్ మెథడ్లో స్టార్ట్ చేయడం వల్ల మనకి విపరీతమైన కంటామినేషన్లు వచ్చి మష్రూమ్ అనేది పూర్తిగా డ్యామేజ్ అనేది వచ్చేసింది. ఆ తర్వాత ఏం చేయాలి ఏంటి అని ఆలోచించాక ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న ఆమదాలవలస కృషి విజ్ఞాన కేంద్రంలో ట్రైనింగ్ ఇస్తారనేసి తెలుసుకొని అక్కడ ప్రొఫెసర్ భాగ్యలక్ష్మి మేడం గారిని కలిసి తనతో మాట్లాడి మరికొన్ని మెలకువలు అనేది తెలుసుకున్నాను. ఆ తెలుసుకున్న తర్వాత ప్రాపర్గా మష్రూమ్ కల్టివేషన్ చేస్తే ఆర్గానిక్ మెథడ్లో చాలా బాగుంటుందని నేను స్టీమింగ్ మెథడ్ ఎంచుకున్నాను. ఆటోమేటిక్గా మష్రూమ్ కల్టివేషన్ మళ్ళీ ఆర్గానిక్ మెథడ్లో చేయడం వలన మనకి మంచి దిగుబడులు అనేవి రావడం మొదలయ్యాయి. దీన్ని నేను చిన్న ఇంట్లో ఒక చిన్న రూమ్గా ప్రారంభించి దీన్ని కోసమని కొంత పెట్టుబడి పెట్టి 21 x 45 అడుగుల పొడవైన గదిని నిర్మించుకున్నాను. దీనికోసం కొంత సుమారు 2.5 లక్షల వరకు పెట్టుబడి పెట్టి దీన్ని నేను ఆదాయ వనరుగా మార్చుకున్నాను. మష్రూమ్ అనేసరికి మైసీలియం పరంగా మనకి ఎటువంటి కంటామినేషన్ జరగకూడదు, బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ రాకూడదు. లోపలికి వచ్చేటప్పుడు మనం కాలు కడుక్కొని రావడం, మళ్ళీ డోర్స్ అన్ని క్లోజ్ చేసుకోవడం, రూమ్ క్లీనింగ్ అనేది చాలా మస్ట్ అండ్ షుడ్గా చేసుకోవాలి. గోడలకి నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం, ఇటువంటి వాటి వల్ల ఏంటంటే దోమ ఇటువంటి చిన్న చిన్న ఏమైనా ఫంగస్ ఇవి ఉన్నా సరే నీమ్ ఆయిల్ వలన చనిపోతాయి. దానివల్ల మనకేంటంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది మష్రూమ్ కల్టివేషన్ మీద రాదు. అయితే దీని పంట వ్యవధి వచ్చేసరికి బ్యాగింగ్ చేసిన తర్వాత మన క్రాపింగ్ పినిహెడ్స్ వచ్చేసరికి మనకి 21 రోజుల సమయం అనేది తీసుకుంటుంది మైసీలియం ఫామ్ అయ్యేసరికి. మైసీలియం ఫామ్ అయిన తర్వాత మనకి 21 రోజుల నుంచి సుమారు 40 రోజుల వరకు మనకి క్రాప్ అనేది హీల్డ్ అనేది వస్తుంది. ఒక కేజీ స్పాన్ నుంచి మనం జాగ్రత్తగా స్టీమింగ్ ఆర్గానిక్ మెథడ్లో చేసి రూమ్లో ఎటువంటి కంటామినేషన్లో లేకుండా చూసుకున్నట్లయితే ఒక కేజీ విత్తనం నుంచి 8 కేజీల వరకు ముచ్చిపు చిప్పు పుట్టగొడుగులు అనేది తీయవచ్చు, దిగుబడి తీయవచ్చు. అదే మిల్కీ మష్రూమ్ వచ్చేసరికి ఒక కేజీ స్పాన్ నుంచి 7 కేజీల నుంచి 10 కేజీల వరకు కూడా తీయొచ్చు. ముచ్చిపు చిప్పు పుట్టగొడుగులకి మిల్కీ మష్రూమ్కి వేరియేషన్ అనమాట. పూర్తిగా వాతావరణం అనేది మారిపోతూ ఉంటుంది. ఈ వాతావరణం అనేది మనం క్రియేట్ చేసుకోవాలి రూమ్లో. ఇప్పుడు మార్చి నెల వచ్చేసరికి చాలా వేడిగా ఉంటుంది. ఈ వేడిని మనం కంట్రోల్ చేయడం కోసం అనేసి చుట్టూ గోడలకి గన్నీ బ్యాగ్స్ ప్రిపేర్ చేసి వాటరింగ్ స్ప్రే చేయడం వల్ల కొంత ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది. మరొక ఆఫ్టర్ 30 డేస్ ఆటోమేటిక్గా ఇంకా టెంపరేచర్ రేజ్ అయిపోతుంది. కాబట్టి నేను ఈ రూమ్ని స్టెరిలైజేషన్ చేసి మిల్కీ మష్రూమ్ కల్టివేషన్ స్టార్ట్ చేస్తాను. మనకి మష్రూమ్ కల్టివేషన్లో ప్రాఫిట్ అనేసరికి మనలో ఉన్న జాగ్రత్తను బట్టే ఉంటుందండి. మనం ఎంచుకున్న గడ్డి, మనం చేసే జాగ్రత్త చాలా కేర్గా చేయగలగాలి. ఎంత కేర్గా అంటే మష్రూమ్ కల్టివేషన్ స్టార్ట్ చేసామా ఏదో పెట్టేసామా అన్నట్టు కాకుండా దాన్ని ఒక పసిపాపలాగాని చూసుకోగలిగితే మనకి ప్రాఫిట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. మనకి నెలకి సుమారు ఒక 5,000 రూపాయలు విత్తనాలు వేసుకున్నా సరే, నెలకి సుమారు 5,000 నుంచి 10,000 రూపాయలు విత్తనాలు వేసుకున్నా సరే నెలకి మనకి ఖర్చు అన్నీ పోను 15,000 నుంచి 20,000 ఖర్చులు పోయినా సరే మనకి సుమారు అన్నీ పోగా 40 నుంచి 60,000 రూపాయల వరకు మిగులుతుందండి.
పెంపకం పూర్తయిన తర్వాత రైతు ముందు ఉన్న ప్రధానమైన ఛాలెంజ్ మార్కెటింగ్. మార్కెటింగ్లో మెళకువలు తెలియకే చాలా మంది ఈ రంగం వైపు వచ్చేందుకు ఆసక్తి చూపడం లేదు. కానీ గౌతమ్ ఆ ఛాలెంజ్ను పట్టుదలతో స్వీకరించాడు. మార్కెటింగ్లో తాను మొదట్లో చాలా ఇబ్బందులు పడ్డానని ఈ యువ రైతు తెలిపాడు. స్థానికంగా పుట్టగొడుగులు తినడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలియజేశాడు. రైతు బజార్లకు వెళ్లి అక్కడ ప్రచారం చేశాడు. అలా ప్రతిరోజు పుట్టగొడుగులను ఎవరు కొనుగోలు చేయకపోయినా కూడా ఓపికతో తన ప్రయత్నాలు తాను చేస్తూ వచ్చాడు. అందుకే పెంపకంలో మెలకువలతో పాటు మార్కెటింగ్లో ఓపిక చాలా అవసరం అంటున్నాడు గౌతమ్. మరి సాగు ప్రయాణంలో గౌతమ్ ఎలాంటి మార్కెటింగ్ టెక్నిక్స్ అనుసరించాడో అతని మాటల్లోనే తెలుసుకుందాం.
పుట్టగొడుగు అనేది మనం దిగుమతి అయితే చేసుకుంటాం, కానీ ఈ దిగుబడి చేసుకున్న పుట్టగొడుగుల్ని మనం మార్కెటింగ్ చేసుకోవడం ఎలా అనేది ప్రతి ఒక్కరిలో ఉన్న ఒక పెద్ద సమస్య. అయితే మొదట్లో నేను 2 కేజీల పుట్టగొడుగులను కూడా సేల్ చేయడానికి చాలా కష్టపడ్డాను. అంటే ఓకే మష్రూమ్ ఒక 5 కేజీలు వస్తే నా పరిస్థితి ఏంటి, అమ్మగలనా నేను అన్నంతగా డిసప్పాయింట్ అయ్యాను. అయితే ఆటోమేటిక్గా ఏం చేశానంటే ఈ మార్కెట్ని అనేది గ్రోత్ చేసుకున్నాను, డెవలప్ చేసుకున్నాను. నా చుట్టూ ఉన్న పరిసరాల్లో నా తెలియని మష్రూమ్ అనేది నేను స్ప్రెడ్ చేస్తూ అసలు దీనిలో ఉన్న క్వాలిటీస్ అనేది ప్రజలకు తెలియజేస్తూ మార్కెట్ని అనేది డెవలప్ చేసుకున్నాను. సుమారు నేను ఈరోజు అయితే సుమారు 40 కేజీల మష్రూమ్ రోజుకు అమ్ముతానండి. అయితే ఒకప్పుడు నేను స్టార్ట్ 3 సంవత్సరాల క్రితం అయితే 2.5 కేజీల మష్రూమ్ అమ్మడానికి నాకు చాలా టైట్ పొజిషన్ అనమాట. ఒక 5 నుంచి 10 కేజీలు వచ్చిందంటే ఒక 5 కేజీలు 6 కేజీలు మష్రూమ్ అనేది మనకి వేస్ట్ అయిపోయేది. దాన్ని డ్రై చేసుకునేవాడిని అనమాట. అయితే దీనికి మార్కెట్ ఎలా డెవలప్ చేయాలనుకుంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ డెవలప్ చేయవలసింది ఏంటంటే మనలో ఉన్న స్కిల్స్. మార్కెట్ని ఎక్కించాలంటే వన్స్ రాలేదనేసి మనం నిరుత్సాహపడిపోయి ఆ ఏరియా తీసుకువెళ్ళకపోవడం వలన నెక్స్ట్ టైం ఏంటంటే ఖచ్చితంగా మనకి ఇబ్బంది అవుద్ది. డైలీ తీసుకున్నా తీసుకోపోయినా కొన్ని మస్ట్ అండ్ షుడ్గా విలేజెస్కి నేను మష్రూమ్ కంటిన్యూస్గా పంపించేవాడిని. అండ్ షాపులకు వచ్చేసరికి కంటిన్యూస్గా షాప్ దగ్గర లేదు అనుకుండా వేసేవాడిని. ఒకవేళ ఉండిపోతే రీబ్యాక్ చేసి తీసుకొని మళ్ళీ ఆ నష్టాన్ని నేనే భరించేవాడిని. అయితే ఇప్పుడు నాకున్న పొజిషను షాపులకి నేనైతే ఇవ్వలేకపోతున్నాను, రిటైల్గా నేనైతే సేల్ చేసుకుంటున్నాను అనమాట. షాపులకి అయితే మనం 200 రూపాయలకి కేజీ అమ్ముతున్నాము. మనం రిటైల్గా అమ్మితే 240 నుంచి 300 రూపాయల వరకు కేజీ మష్రూమ్ అనేది సేల్ చేయగలుగుతున్నాము. అందువలన ఇది ఎక్కువ లేబర్ ఓరియంటెడ్ పనులు కాబట్టి శ్రమతో కూడుకున్న పనులు, అందువలన ఏంటంటే లేబర్ కాస్ట్ ఎక్కువగా పడుతుంది కాబట్టి ఈ ఎక్స్ట్రా వచ్చిన ప్రాఫిట్ని లేబర్కి యూజ్ చేయడం అనేది జరుగుతుంది. మనకి సుమారు 2 నుంచి 3 వరకు లేబర్ అనేది ఈ ఇండస్ట్రీకి అవసరం అండి.
అయితే నాకేంటంటే బై లక్ మా పేరెంట్స్ హెల్ప్ చేస్తారు. మా తమ్ముడు, మా పేరెంట్స్ మొత్తం ఈ ఫార్మింగ్ అంతా చూసుకుంటారండి. సమ్మర్లో వచ్చేసరికి గడ్డి స్టోరేజ్ సంవత్సరానికి సరిపోయినంత గడ్డిని, మంచి కలర్ ఉన్న గడ్డిని స్టోర్ చేసుకుంటాను. అందువలన ఏంటంటే నాకు కొంత గడ్డి మీద కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది చాలా తక్కువగా పడుతుంది. అండ్ ప్రాఫిట్ కూడా బాగానే ఉంటుందండి. గ్రాడ్యుయేట్స్, చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీని గురించి నెట్లో చూడడం, ఓకే క్వాలిటీ బాగుంటుంది, ఇది యూజ్ఫుల్, మెడిసినల్లీ యూజ్ అని తెలుసుకొని చాలా వరకు నాకు మార్కెట్ పెరిగింది. సిటీలో సేల్ అయినంతగా పల్లెటూరులోకి వచ్చేసరికి సేల్ అవ్వట్లేదు. అప్పుడు నేనేం చేశానంటే కేజీ కేజీ ఉన్న ఈ మష్రూమ్ బ్యాగ్స్ నేను చేశానంటే పావు కేజీలు పావు కేజీలు చేయడం. రెండోది ఏంటంటే పల్లెటూరులో వచ్చేసరికి ముఖ్యంగా ఉన్న సమస్య ఏంటంటే పుట్టగొడుగులు అంటే ఒక మాంసాహారం కింద ముద్ర పడిపోయిందండి. ప్యూర్ వెజిటేరియన్ అండి పుట్టగొడుగు అనేది, ప్యూర్ వెజిటేరియన్. మష్రూమ్ టేస్ట్ అనేది మనకి ఎటువంటి స్టోరేజ్ లేకుండా ఫ్రెష్గా మార్కెట్లోకి పంపించడం వల్ల టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మష్రూమ్లో ఉండేది ఏంటంటే మా 80% వాటరే ఉంటుందండి. మనం స్టోరేజ్ చేయడం వల్ల ఏంటంటే ఈ వాటర్ డ్రై అయిపోయి మష్రూమ్ టేస్ట్ అనేది ఆటోమేటిక్గా పోతుంది. ఈ స్టోరేజ్ చేయకుండా ఫ్రెష్గా ఏ రోజు తీసిన మార్కెట్కి అదే రోజు పంపించడం వలన మనకి చాలా టేస్టీగా మష్రూమ్ అనేది ఉంటుంది. అయితే తక్కువగా రోజుకి 3-4 కేజీలు 5 కేజీలు వచ్చినప్పుడు నేను ఒక్కడనే మష్రూమ్ మార్కెటింగ్ అనేది మొత్తం చేశానండి. అయితే అలా క్రమేపీ పెంచుకుంటూ పోయినప్పుడు సుమారు 20 నుంచి 30 కేజీల మష్రూమ్ అనేది వస్తున్నప్పుడు ఏం చేశానంటే మరొక ఇద్దరు ఫ్రెండ్స్ని అనేది ఎంచుకున్నాను. తనకి ఒక కేజీ మష్రూమ్ మీద ఇంత మార్జిన్ ఇచ్చాను, కొంత మార్జిన్ అనేది ఇచ్చాను అనమాట. 200 రూపాయలకి నేను తనకేంటంటే నేను 150 రూపాయలకి విక్రయించేవాడిని, తను 200 రూపాయలకి సేల్ చేసేవాడు స్టార్టింగ్లో. ఈ ఆఫ్టర్ ముందు కోవిడ్కి ముందు తనేం చేసాడు, ఎర్లీ మార్నింగ్ 5కి వచ్చి మేము ప్యాక్ చేసేసి బైక్ మీద తీసుకొని ఊరు ఊరు వెళ్ళి ప్రతి ఒక్కరికి వివరిస్తూ అలా కవర్ చేస్తూ మష్రూమ్ అనేది అమ్మడం మొదలుపెట్టాడు. ఇంకా మిగిలి ఉన్న మష్రూమ్ మనం ఏంటంటే ఈ చుట్టూ ఉన్న మా టౌన్ ప్రాంతాలకే కాకుండా పక్కనే ఉన్న నర్సనపేట, పాలకొండ ప్రాంతాలకు కూడా పంపించి అక్కడున్న ఫ్రెండ్స్తో అమ్మించడం వలన నాకైతే మార్కెటింగ్ అనేది రోజుకి 50 నుంచి 100 కేజీల మష్రూమ్ అయినా అమ్మే ఈ క్యాపబిలిటీ వచ్చిందండి. అయితే ఈ ఆయిస్టర్ మష్రూమ్ అయితే సుమారు 50 కేజీలు నుంచి 100 కేజీల వరకు సేల్ చేయగలము. అదే మిల్కీ మష్రూమ్ వచ్చేసరికి వాంటెడ్ ఎన్ని కేజీలు ఉన్నా సరే నేను మార్కెట్కి ఎక్కించగలను, అది ఎన్ని టన్నులు ఉన్నా సరే అమ్మగలనండి. మిల్కీ మష్రూమ్లో వచ్చేసరికి స్టోరేజ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది. ఇంకా ఏం చెప్పాలంటే మిల్కీ మష్రూమ్ పీసుల్లా కట్ అవుతుంది. ఆయిస్టర్ ఏంటంటే మన న్యాచురల్గా మనకి బయట దొరికే కూరలా ఉంటుంది, మనకి బయట ముద్ద కూరలా వస్తుందండి ఆయిస్టర్ మష్రూమ్. దీనివల్ల ఏంటంటే ఫంక్షన్స్కి యూజ్ కాకుండా ఓన్లీ ఇంట్లో వండుకోవడానికి మాత్రమే ఈ ఆయిస్టర్ పుట్టగొడుగు అనేది యూజ్ అవుతుంది. ఈ మిల్కీ మష్రూమ్ అనేది ఫంక్షన్లకి ప్రతి ఒక్కరికి యూజ్ అవడం వలన మస్ట్ అండ్ షుడ్గా డయాబెటీస్ పేషెంట్స్కి మిల్కీ మష్రూమ్ చాలా యూజ్ అవుతుంది. షుగర్లెస్ మష్రూమ్ అంటారనమాట మిల్కీ మష్రూమ్ని. దానివల్ల ఏంటంటే మనకి వైజాగ్, విజయవాడ మార్కెట్ అనేది బాగా ఎక్కువగా మనకి సెట్ అయింది. మనం ఈ 25 kgs 40 kgs boxes pack చేసి మనం పంపించుకున్న మన మార్కెట్ అనేది బాగా చేయొచ్చు.
పుట్టగొడుగుల పెంపకంలో విత్తనం సమస్య అధికంగా ఉందంటున్నారు యువ రైతు. స్థానికంగా విత్తనం అందుబాటులో లేదని, బెంగళూరు, ఒరిస్సా ప్రాంతాల నుంచి విత్తనాన్ని సేకరించడం వల్ల విత్తనం నాణ్యతపైన ప్రభావం చూపుతుందని గౌతమ్ తెలిపాడు. వారానికి ఒకసారి విత్తనాన్ని సుదూరం నుంచి తెప్పిస్తానని, విత్తనం ఖర్చుతో రవాణా ఖర్చు అధికమవుతుందని, స్థానికంగా విత్తనం లభిస్తే రైతుకు మేలు జరుగుతుందని తెలిపాడు.
మనకి మెయిన్ ఏంటంటే ప్రాబ్లము, మనకి ఇంత గవర్నమెంట్ నుంచి ఇన్ని స్కీమ్స్ ఉన్నాయే కానీ మన ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి ఎటువంటి ఐఐహెచ్ఆర్ ఇవి మనకి లేవండి. స్పాన్ విత్తన తయారీ అనేది ఆంధ్రప్రదేశ్లో లేదు. మనకి విత్తన తయారీ అనేది బెంగళూరు, ఒరిస్సా నుంచి తెచ్చుకుంటున్నాం. బెంగళూరు నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్టింగ్ వచ్చేసరికి 2 days to 4 days transporting time అనేది తీసుకుంటుంది. దీనివల్ల ఏంటంటే విత్తనం స్పాన్ అనేది స్పాన్ టెంపరేచర్ చాలా లోగా ఉండాలండి. 18 degrees temperature ఉండాలి. ఈ ట్రాన్స్పోర్టింగ్ టైంలో ఏంటంటే 28 to 30, 35, 40 వరకు వెళ్ళడం వల్ల స్పాన్ అనేది గ్రీన్ మోల్డ్ కంటామినేషన్స్ అనేవి జరుగుతున్నాయి. ఈ విత్తనం యొక్క క్వాలిటీని బట్టి మనకి మష్రూమ్ దిగుబడి అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది. మనం గవర్నమెంట్ అంటే మనకి ఎటువంటి ఈ ఆంధ్రప్రదేశ్లో విత్తనం తయారీ కేంద్రం అనేది గవర్నమెంట్ నుంచి ఎటువంటి ప్రోత్సాహకాలు ఉన్నా సరే మరి కొంతమంది యువత మన కోస్టల్ ఏరియాలో మస్ట్ అండ్ షుడ్గా వాతావరణం అనేది అనుకరిస్తుంది అనమాట. మనకి హ్యూమిడిటీ అనేది 75 to 90 మనకి కొంచెం మనం వాటర్ స్ప్రే చేసుకుని చూపించుకోగలిగితే ఆటోమేటిక్గా మన గాలిలో తేమ ఉంటుంది కాబట్టి మనకి హ్యూమిడిటీ స్టాండర్డ్గా ఉంటుంది. అందువలన ఏంటంటే మష్రూమ్ కల్టివేషన్ కావాల్సింది మస్ట్ అండ్ షుడ్గా హ్యూమిడిటీ, తేమ. ఈ తేమ అనేది మనకి ఎక్కువగా ఉండడం వలన మన ఏరియా అయితే సూటబుల్గా ఉంటుంది. నేను వారానికి ఒకసారి విత్తనాలు తెప్పించుకుంటానండి. మనకి 1 కేజీ విత్తనం వచ్చేసరికి 100 రూపాయలు పడుతుంది. కానీ దీన్ని ట్రాన్స్పోర్టింగ్కి వచ్చేసరికి కేజీకి 20 రూపాయల ఖర్చు అనేది అవుతుంది. అది కాకుండా మళ్ళీ మనం కాంప్లెక్స్కి వెళ్ళి మళ్ళీ ఒక ఆటో కట్టించుకొని మన బాక్స్ మనం తీసుకురావడానికి మరొక అదనంగా మరో 100 రూపాయల నుంచి 150 రూపాయలు జరుగుతుంది. అంటే మనకి కేజీ విత్తనం 100 రూపాయలు అయితే దానికి అయ్యే ట్రాన్స్పోర్టింగ్ ఖర్చు మాత్రం 30 రూపాయలు ఖర్చు అవుతుంది. అది కూడా కంటామినేషన్ అయిపోతుంది. అంటే మనకి క్వాలిటీ లేని సాటిస్ఫై లేకుండా అవుతుందన్నమాట. దీనివలన ఈ విత్తనం అనేది కంటామినేషన్ అవడం వలన మనకి స్టార్టింగ్ అంటే ఇప్పుడు కొత్తగా ప్రారంభించిన యువతకి చాలా వరకు ఒడిదుడుకులు తగులుతున్నాయి. మెయిన్ మస్ట్ అండ్ షుడ్గా కొత్తగా ఎవరు స్టార్ట్ చేసినా సరే ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా మాత్రం స్టార్ట్ చేయొద్దు. ఎందుకంటే ఫ్యామిలీ అంటే ఇంకేం కాదు నా ఉద్దేశం. మొదట ఏంటంటే మష్రూమ్ కల్టివేషన్లో మొదటి 6 నెలల నుంచి సంవత్సరం వరకు కూడా మనకి ప్రతిదీ కూడా లాసే ఉంటుంది, లాభం అయితే ఏమి ఉండదు. ఎందుకంటే మనకి విత్తనాలు అనేది క్వాలిటీ లేక, మనం చేయడం రాక, మనం మిస్టేక్స్ చేయడం వలన, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పడం వలన మనకి చాలా వరకు డ్యామేజెస్ పెరుగుతాయి అన్నమాట. అప్పుడు ఏంటంటే ఫ్యామిలీ నుంచి మీకు సపోర్ట్ లేనప్పుడు నిరుత్సాహపడతాం. నేనైతే స్టార్టింగ్ 2017లో స్టార్ట్ చేశానండి. అప్పుడు ఇంకా ఊర్లో కూడా నన్ను చాలా ఎగతాళి చేసేవారు అనమాట. ఎంత ఎగతాళి చేసేవారంటే చాలా, అసలు చెప్పాలి అంటే ఇంట్లో కూడా నేను ఇబ్బంది పడ్డాను అనమాట. అంత ఇదైన తర్వాత ఆటోమేటిక్గా వన్స్ మష్రూమ్ తీసి ప్రొడక్ట్ తీసి చూపించాను. 5 కేజీల విత్తనాలు మొదట తెచ్చి ఎవరికి చెప్పకుండా మష్రూమ్ కల్టివేషన్ స్టార్ట్ చేసి ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పకుండా ఒకే రూమ్లో చేసి 5 కేజీల నుంచి 25 కేజీలు దిగుబడి మష్రూమ్ తీసానండి. అప్పుడు మష్రూమ్ కల్టివేషన్ చేయడానికి మా పేరెంట్స్లో కూడా ఒక నమ్మకం అనేది కుదిరింది. ఓకే చెయ్యు పర్లేదు బాగుంది అని. ఆ తర్వాత నేను బిల్ చేశాను. అందుకే ఇప్పుడు కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి ఏం చెప్తున్నానంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు డిస్కరేజ్ అవ్వద్దు, ట్రై చేయండి. అలా అని ఎక్కువ పెట్టుబడులు పెట్టి ఈ ఫీల్డ్లోకి రావాల్సిన అవసరం కూడా లేదు. చాలా తక్కువ పెట్టుబడితో వ్యాపారం స్టార్ట్ చేసే అవకాశం ఏదైనా ఉంది అంటే అది పుట్టగొడుగుల పరిశ్రమ.
పెంపకం ప్రారంభించిన 6 నెలల వరకు లాభాలను అంచనా వేయొద్దని రైతు సూచిస్తున్నాడు. చాలా వరకు సందర్భాల్లో నష్టాలు ఎదురవుతున్నాయన్నాడు. కొత్తగా వచ్చేవారు తక్కువ పెట్టుబడితో పెంపకం మొదలు పెట్టాలన్నారు. ప్రారంభంలో నష్టాలు ఎదురైనా ఏమాత్రం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదని రైతు తన అనుభవపూర్వకంగా తెలిపాడు. తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు పుట్టగొడుగుల పెంపకం ద్వారానే లభిస్తుందన్నాడు. తన కుటుంబ సభ్యుల సహకారంతోనే మష్రూమ్స్ పెంపకంలో రాణిస్తున్నానని తెలిపాడు.
ఓన్లీ లేబర్ ఉంటే మిగతా కాస్ట్ అంతా తక్కువ అండి. మనం ట్రయల్ బ్యాగ్ కింద ఒక 5 కేజీల నుంచి 10 కేజీల విత్తనాలు మనం ఐఐహెచ్ఆర్ నుంచి కానీ, ఐఐహెచ్ఆర్ బెంగళూరు కానీ, భువనేశ్వర్ కానీ తెప్పించుకోగలిగితే మనకి సుమారు 1000 రూపాయలు ఖర్చు అవుతుంది ఓ 10 కేజీలకి. ట్రాన్స్పోర్టింగ్ అన్నీ కలిపి 1300. దీన్ని మనం ఏంటంటే బాయిలింగ్ మెథడ్ అంటే ఒక డ్రమ్ తీసుకొని గడ్డి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళు ఆవిరి పెట్టి ఆవిరిలో ఉడకబెట్టడం వలన మనకి ఇందులో గడ్డిలో ఉన్న బ్యాక్టీరియా చనిపోతుంది. దీనికి ఎటువంటి ఖర్చు మనకైతే ఉండదు. దీన్ని ప్యాక్ చేయడానికి మనకి గడ్డి ప్యాక్ చేయడానికి ఇప్పుడు ఈ గడ్డి ప్యాక్ చేసాం కదండి, ఈ బ్యాగ్స్ ఇలా ప్యాక్ చేయడానికి 24 అంటే 14 x 24 cover సైజులు ఎంచుకుంటే పీపీ కవర్స్ అంటే మనకి పాలిథిన్ కవర్ మనకి ఎలా లేదా మార్కెట్లో 200 రూపాయలు ఉంది కేజీ. అంటే మనకి ఒక కేజీ కవర్లు తీసుకుంటే ఒక 50 కేజీల విత్తనాల వరకు మనకి కవర్స్ అనేవి వస్తాయి. కాబట్టి ఒక 200 రూపాయలు పోనీ ఖర్చు అనుకోండి, 1500. ఇంకా మనం గడ్డి అనేది మనకి పొలాల్లో దొరుకుతుంది. రూమ్ అనేసరికి దీనికోసం స్టార్టింగే పెద్ద పెద్ద రూమ్లు కట్టడం, దీన్ని ఎక్కువగా ఎస్టాబ్లిష్ చేసేద్దాం, ఏదో ఫుల్గా ఒకేసారి ప్రాఫిట్ చూద్దామని ఈ ఫీల్డ్లోకి రావడం అయితే కరెక్ట్ కాదు. ఇంట్లో స్టోర్ రూమ్స్ ఉంటాయి కదండి, దాన్ని క్లీన్ చేసుకొని మనకి బయట గాలి లోపలికి వెళ్ళకుండా, లోపల గాలి బయటకు రాకుండా ఉంటూ అడ్జస్టర్స్ యూజ్ చేసుకొని మనం చేసుకోగలిగితే మనకి అసలు పెట్టుబడి లేని వ్యాపారం ఏదైనా ఉంది అంటే అది పుట్టగొడుగుల పరిశ్రమ.
పుట్టగొడుగుల పెంపకంతో స్వయం ఉపాధి పొందుతున్నారన్న గౌతమ్ ఆలోచనను మొదట్లో గౌతమ్ తల్లిదండ్రులు తిరస్కరించారు. చదువుకు తగ్గ ఉద్యోగం చూసుకోమన్నారు. కానీ గౌతమ్ పట్టుదలతో పెంపకం మొదలుపెట్టి నికర ఆదాయాన్ని సంపాదించాడు, మొదలుపెట్టాడు. గౌతమ్ పట్టుదలను చూసి మొదట వద్దన్న తల్లిదండ్రులే ఇప్పుడు పెంపకంలో సహకారం అందిస్తున్నారు. తోటి యువతకు తన కొడుకు ఆదర్శంగా నిలుస్తుండటం చూసి ఎంతో ఆనందపడుతున్నారు ఆ తల్లిదండ్రులు.
ప్రతి తల్లిదండ్రులకి పిల్లలు ఉద్యోగం చేయాలని ఒక ఆశ ఉంటుంది. కాకపోతే మా అబ్బాయి డిగ్రీ ఎలక్ట్రానిక్ చదువుకొని ఈ వ్యవసాయ ఈ పుట్టగొడుగుల మీద ఐడియా పెట్టి దీన్ని ఎలాగైనా డెవలప్ చేసి దీని మీద ఉపాధి పొందాలని ఒక ఆలోచన వాడికి ఉండేది. కానీ నేను మాత్రం కాదనేసాను. ఎందుకు ఏదో ఒక ప్రైవేట్ జాబ్ అనేది చేస్తే బాగుంటుంది కదరా అనేసి ఆలోచనలో ఉండేవాడు నేను. కానీ మా వాడు మాత్రం దీని మీద ఇంట్రెస్ట్ మీద దీన్ని డెవలప్ చేసి దీని ఆదాయం తెచ్చి మాకు చూపించడం వల్ల అప్పుడు నేను దీనికి ఓకే చేశాను. అందుకు ఈ పుట్టగొడుగులు పెంపకాన్ని వాడికి నేను కూడా సహాయం చేసి, అంటే ఉదయాన్నే లేచి ఈ పుట్టగొడుగులు కట్ చేసి ప్యాక్ చేసి మా వాడికి ఇస్తే వాడు మార్కెట్కి పంపించే సేల్ చేసేవాడు అనమాట. అందుకు ఈ పుట్టగొడుగుల ఆదాయం అనేది చాలా బాగుంటుంది. అందుకే ఎవరైనా యువత కానీ దీని మీద దృష్టి సారించి దీని మీద ఆదాయం తెచ్చుకుంటే చాలా మంచిది. కానీ చాలా సింపుల్ మెథడ్ ఇది. ఈ పుట్టగొడుగు పెంపకం కూడా చాలా బాగుంటుంది. దీని మీద మంచి ఉపాధి కూడా ఎవరైనా యువకులు ట్రై చేస్తే ఉపాధి పొందవచ్చు. అయితే మాకు ఇదే కాకుండా ఈ వాణిజ్య పంటల కోసం మా కుర్రాడు ట్రై చేసి బొప్పాయి వేసాడు. కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాల వలస నుండి ఈ మొక్కలు తెచ్చి బొప్పాయి వేసి దాని మీద ఆదాయం కొంత సంపాదించాడు. తర్వాత ఇప్పుడు బంతి నారు వేసి తెచ్చి ఇప్పుడు బంతి కూడా పండించడం జరుగుతుంది. అటువంటి ఆలోచన బాగా మా వాడికి, ఈ మా అబ్బాయికి మాత్రం ఈ వ్యవసాయం చేయాలని ఒక బాగా ఇంట్రెస్ట్ మీద బాగా వ్యవసాయం చేస్తున్నాడు. అలాగని నేను కూడా మాకు కొంత వ్యవసాయం ఉంది, వరి అటువంటి చెరుకు కూడా పండించే వాళ్ళం. ఇప్పుడు ఈ వ్యవసాయం నుండి బాగా దీన్ని ఈ పుట్టగొడుగులు దీనిలో మేము తలమునకమై దీనివల్ల ఆదాయం మేము సంపాదిస్తాం.
ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.